Hi, hello, నమస్తే. Welcome to Jaya TV properties. ఈరోజు brand new 2 BHK luxury apartments మీకు చూపించబోతున్నాను. Location Hayathnagar, very near to Deer Park, Vanasthalipuram. ఈ సరౌండింగ్ ఏరియాస్ అంతా కూడా నో పొల్యూషన్ ఏరియా, సఫిషియంట్ గా oxygen, that too pure oxygen. Coming to property, ఇది వచ్చేసరికి గ్రౌండ్ ప్లస్ 5 ఫ్లోర్స్, టోటల్ గా 20 flats వస్తున్నాయి. ప్రతి ఫ్లోర్ కి 4 flats, అన్ని కూడా 2 BHK flats. ప్రతి దాని SFT కూడా 1110 SFT ఉంటుంది. East facing and west facing మనకి flats ఉన్నాయి. ఇక్కడ కార్ పార్కింగ్ కి మనకి అమ్యూనిటీస్ ఇస్తున్నారు. Sound proof generator and lift ఇస్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్ లో ఉంది. మనకి విజయవాడ హైవే నుంచి వాకబుల్ డిస్టెన్స్ లో ఈ యొక్క అపార్ట్మెంట్ అన్నది ఉంది. ప్రెసెంట్ ఇందులో రేట్ వచ్చేసరికి ₹5000 per SFT quote చేస్తున్నారు. In the same way amenities కి వచ్చేసరికి ₹3 lakh quote చేస్తున్నారు అండ్ కార్ పార్కింగ్ కి ₹2 lakh quote చేస్తున్నారు. బట్ ఎమ్యూనిటీస్ పరంగా వచ్చేసరికి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఒక్కసారి Location Highlights గురించి మాట్లాడుకోవాల్సి వస్తే, ఎవరైనా సరే ఇన్వెస్ట్ చేయాలంటే ఫస్ట్లీ పిల్లలకి స్కూల్స్ అందుబాటులో ఉన్నాయా, హాస్పిటల్స్ ఉన్నాయా, లేదా అంటే షాపింగ్ మాల్స్, సూపర్ మార్కెట్స్ ఉన్నాయా అనుకుంటారు. ఇవన్నీ కూడా మనకి వెరీ వెరీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉన్నాయి. సరౌండింగ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, వెల్ ఎక్విప్డ్ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. ప్యూర్ O2 అందించే లొకేషన్ లో ఉంది. ఇది అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. దీని యొక్క Possession వచ్చేసరికి May 2025 వరకు ఇవ్వబోతున్నారు. ఈ యొక్క అపార్ట్మెంట్ నుంచి LB Nagar metro station very very near by. Hayathnagar కూడా ప్రపోజ్డ్ మెట్రో కూడా ఉంది. వాకబుల్ డిస్టెన్స్ లో మెట్రో అన్నది రాబోతుంది. ఇది ఒక కీ పాయింట్ అని చెప్పుకోవచ్చు ఈ యొక్క ప్రాజెక్ట్ కి. ఇది GHMC Approved Project. ఇక్కడ మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. మరిన్ని డీటెయిల్స్ ఈ యొక్క ప్రాజెక్ట్ గురించి కావాలనుకున్నా లేదా మీరు పర్సనల్ గా వచ్చి చూడాలనుకుంటే direct owner and builder number మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాము. వారికి కాంటాక్ట్ చేస్తే ఫర్దర్ గా మీకు అంత ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వబడుతుంది. Thank you. Stay tuned to Jaya TV.